ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు అనంటే, ఒక దారానికి అనేక పూసలు చుట్టిన పూసలన్నీ కూడా దారానికి ఎలా అంటి పెట్టుకుని ఉంటాయి? ఆధారం, దారాన్ని ఆధారం చేసుకుని అదేచ్ఛగా అవి ఇటంటే ఇటు అటంటే అటు తిరగలుగుతున్నాయి, అవును కదా? అలాగే భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ఈ సృష్టిలో ఇది అది అనేది కాదు, ప్రతిదీ కూడా వాటి లోపల ఒక దారం మాదిరిగా నేనే చుట్టబడి ఉన్నాను. అది చెట్టు కావచ్చు, చేమ కావచ్చు, పండు కావచ్చు, ఫలం కావచ్చు, పువ్వు కావచ్చు, భూమి కావచ్చు. అసలు ఇది ఎన్నని చెప్పగలను నా సృష్టిలో? మనకి మనం అంత అంత మాత్రపోవడమా? భగవంతుడు ఎక్కడ దేంట్లో గుచ్చబడి ఉన్నాడు? సమస్తము వాడే, సమస్తము వాడే. వీళ్ళందరినీ కూడా నేను, వాళ్ళందరికీ నేనే ఆధారమై ఉన్నాను. దారం మాదిరిగా అందరి హృదయంలో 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 గుచ్చుకుంటూ వచ్చాను. ప్రతి హృదయంలో నేనే ఉన్నాను. ప్రతి ఒక్క ఎక్కడెక్కడో పెట్టుకోవాలా, నా మై నా స్థానము మీ యొక్క హృదయాలుగా చేసుకున్నా నేను. ఒక్క ప్రతి జీవికి కూడా ఒక హృదయం అనేది ఉంటది. అందుకనే భయము, బాధ, దుఃఖము ప్రతి జీవికి ఉంటది. మూగ జీవులకి ఉంటుంది, పాకే వాటికి ఉంటుంది, ఎగిరే వాటికి ఉంటుంది, నాలుగు కాళ్ళతో నడిచే వాటికి ఉంటుంది, అండం ద్వారా వచ్చే వాటికి ఉంటుంది, చెమట ద్వారా వచ్చే. అందుకనే భయం. ఆ బల్లికి నోరు లేదు, మనల్ని చూస్తే పరిగెత్తింది. ఎందుకు? భయము, బాధ, ఎక్కడ చంపేస్తారు అని. అలాగే ప్రతి జీవుడికి కూడా ప్రేమ ఉంటుంది. ప్రేమ లేకపోతే సంతానమే కలగదు కదా ఇతర జీవులకి కూడా. అలాగే ద్వేషము ఉంటుంది, ప్రతి జీవి కొట్టుకుంటే. అలాగే భయం కూడా ఉంటుంది, తనకంటే పెద్ద పెద్ద జంతువు వచ్చి తినేస్తారేమోనని. అచ్చంగా ఇదే. కాకపోతే మాటలు ఆడలేవు. మనుషులకి ఆలోచించే శక్తి ఉంది, వాటికి ఆలోచించే శక్తి లేదు. ఇదొక్కటే తేడా. వాటికి వెన్నుముక అడ్డంగా ఉంది, మనకి వెన్నుముక నిఠారుగా ఉంది. వెన్నుముక నిఠారుగా ఎందుకంటే ఇచ్చింది భగవంతుడు. వెన్నుముక ద్వారా కపాలానికి వెళ్ళి అక్కడి నుంచి ఆలోచన శక్తిని ప్రతి శరీరం మొత్తం కూడా ఉంచుతూ ఉంటూ ఉంటాడు, అంటే పోషిస్తూ ఉంటాడు అని అర్థం దీనికి. ఇలాగా చేస్తూ ఉన్న భగవంతుడు ఇంకా ఏంటి, ఎలా నేను నేను లేను అని ఎట్లా అనుకుంటున్నారు మీరు? ప్రతి జీవుడిలో కూడా నన్నే ఆధారంగా చేసుకున్నాడు. నేను ఆధారంగా లేకపోతే నీ శరీరంలో ఒక్క పార్ట్ కూడా కలగదు. నేను నన్ను ఆధారంగా చేసుకున్నారు కాబట్టి మీరు నడవగలుగుతున్నారు, తినగలుగుతున్నారు, అనేక రకాలుగా మీరు జీవించగలుగుతూ ఉన్నారు. మరి నువ్వే నా నా దాంట్లో ఉంటే, నువ్వే గనక నా మనసులోనే ఉన్నానని నువ్వు చెప్తున్నావు, నువ్వే చైతన్యంగా నువ్వు నాలో ఉన్నావని చెప్తున్నావు, మరి నాకు రోగాలు ఎందుకు వస్తున్నాయి?
ఇక్కడ మనం అడగచ్చు భగవంతుణ్ణి, మనకి రోగాలు ఎందుకు వస్తున్నాయి మరి అని అంటే, ఇక్కడ భగ ఇక్కడ ఇక్కడ కూడా సమాధానం చెప్తున్నాడండి కృష్ణుడు. ఆయన దగ్గర లేని సమాధానమా? చూడండి ఏం చెప్తున్నాడు అంటే, జ్ఞాని అయిన వాడేమో నవ్వుతాడు, అజ్ఞాని అయిన వాడేమో ఏడుస్తాడు. ఇందులో భగవంతుడు చిన్న లిటిగేషన్ పెట్టాడండి. ప్రతి జీవుల్లో తానే చైతన్యంగా ఉన్నప్పటికీ ఒక్కొక్క పూస కొన్ని వాటికి ఆలోచించే శక్తి లేకుండా పోతుంది, ఒక్కొక్క జీవుడికి ఆలోచించే శక్తి ఇచ్చాడు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్క జీవుడికి మాత్రమే ఆలోచించే శక్తి ఇచ్చాడు. వాడినే మానవుడు అన్నాడు. రెండు కాళ్ళతో తినమన్నాడు, రెండు కాళ్ళతో నడవమన్నాడు, సారీ రెండు రెండు చేతులతో తినమన్నాడు, రెండు ఒక బుద్ధితో ఆలోచించమన్నాడు. ఇట్లాగా మన మన ఆకృతి మనల్ని ఇట్లాగా క్రియేట్ చేశాడు, వాటిని అట్లా క్రియేట్ చేశాడు. అన్నిటికీ కనుక వెన్నుముక నిటారుగా ఉంచినట్టయితే అడవులో ఏవి ఉండవండి, అన్ని వీధిలోనే ఉంటే మన ఒకటి మీద ఒకటి పడి తినిపారేస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాటికి ఆ శక్తిని ఉన్నది కాబట్టి. మనకు అంత శక్తి లేదు. మనకి శక్తిని తగ్గించాడు, బుద్ధిని పెంచాడు. వాటికి శక్తిని ఇచ్చాడు, బుద్ధిని తగ్గించాడు. అందరికీ అన్ని రకాలుగా ఒకే రకంగా పెడితే గనక భూమి నిలవదండి, ఒకటి మీద వచ్చి ఒకటి పడేసి తినేస్తూ ఉంటాయి. అందుకని భగవంతుడు ఎవరికి ఏది ఎట్లాగా ఇవ్వాలో ఉంచి తానే చైతన్యంగా ఉండి, అదిగో నీకు పెట్టిన పదార్థం ఇది, నీకు పెట్టిన ఆలోచన ఇది, నీ గుణం ఇది, ఇట్లాగే నువ్వు బ్రతకాలి అని అనేక రక జీవరాశులకి వాటికి అప్పజెప్పి, మానవుడికి మాత్రం నీకు బుద్ధి ఇస్తున్నాను, సంస్కారం ఇస్తున్నాను, ఆలోచన శక్తి ఇస్తున్నాను, ఈ జీవరాశుల్లో ఏది లేని కర్మను తగ్గించుకొని కర్మని తగ్గించుకోలేని శక్తి నీకు ఇస్తున్నాను. నువ్వు అనేక జీవరాశుల్లో పుట్టి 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 తర్వాత మానవ జన్మకు వచ్చావు. ఎందుకు వచ్చావో తెలుసా? ఈ మానవ జన్మలోనే నువ్వు నా దగ్గరికి రావటానికి ఉండే అవకాశం ఉంది కాబట్టి నేను నీకు ఇచ్చాను. దీన్ని నువ్వు ఉపయోగ పెట్టుకుంటావా నవ్వుతావు, దీన్ని ఉపయోగ పెట్టుకోలేవా ఏడుస్తావు. నేను నన్ను ఉపయోగ పెట్టుకునేవాడు జ్ఞాని, అందుకే ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు. మన దగ్గరికి వచ్చి ఒరేయ్ నువ్వు ఇట్లాంటి వాడివి, నీ వల్లే ఇది జరిగింది, నీ వల్లే నాకు కష్టం వచ్చింది, నీ వల్లే నాకు దెబ్బ తగిలింది, నీ వల్లే నేను కోల్పోయాను అని మాట్లాడుతూ ఉంటే జ్ఞాని నవ్వుతాడు, అజ్ఞాని ఏడుస్తాడు. ఎందుకు ఏడుస్తాడు? ఇందుట్లో నా ప్రమేయం ఏం లేదే, అయినా సరే నేను మాట పడుతున్నానే, అసలు నేను పొందింది కూడా ఏం లేదే, ఇందుట్లో నా స్వార్థం కూడా ఏం లేదే, అయినా సరే తిప్పి తిప్పి నన్ను అంటున్నారు అని ఏడుస్తాడు. అది అజ్ఞాని. అదేంటండి ఎదురుగా వచ్చి మనల్ని తిడుతూ ఉంటే, అంటూ ఉంటే, నిందలేస్తూ ఉంటే కాదని అంటారు ఏంటంటే, ఇక్కడే చెప్తున్నాడు, ఒక రోగానికి ఒక రోగము భయరోగము గాని, బాంధవ్య రోగం గాని, ప్రేమనే రోగం గాని, పెంపనే రోగం గాని, కీర్తి ప్రతిష్టలనే రోగం గాని, శరీరానికి వచ్చే రోగం గాని, ఏ రోగమైనా సరే ఆధ్యాత్మికంగా భగవంతుని తత్వంతో ఆలోచించేవాడు ఎలా ఆలోచిస్తాడు అనంటే, ఈ శరీరంలో మీద వచ్చిన పుండు నా కర్మ యొక్క ఫలితము, దానికి నేను ఏడవక్కర్లేదే, అది నేను తగ్గిపోవటానికి ఏం చెయ్యాలో అది చేస్తాను, అది తగ్గిపోతుంది అని అనుకుని దాన్ని సహిస్తూ దాన్ని బాధపడుతూ కూడా, అమ్మయ్యా నాకు ఈ రోగం వల్ల, ఈ బాధ వల్ల, ఈ దుఃఖం వల్ల నా కర్మ తీరిపోతుందని సంతోషంగా నవ్వుకుంటాడు. ఏ పరంధామా, నాకు ఈ ఓపిక ఈ వయసులోనే నాకు ఇంత పెద్ద కష్టం పెట్టావా, ఎంత నేనంటే నీకు ఎంత ప్రేమ తండ్రి, ఎందుకు తెలుసా, ఈ ముప్పై ఏళ్లలోనే నలభై ఏళ్లలోనే యాభై ఏళ్ల లోపలే నన్ను ఇంత కష్టం, ఇంత పెద్ద రోగం, ఇంత పెద్ద బాధ, ఇంత పెద్ద నింద, ఇంత పెద్ద ఇంత నష్టం, డబ్బు పరంగా గాని, బంధవ్య పరంగా గాని, ప్రేమ పరంగా గాని, అన్ని రకాలుగా నువ్వు నన్ను ఇంత కష్టపెడుతున్నావు అంటే నేనంటే నీకు ఎంత ఇష్టమయ్యా. ఏమో అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఈ కష్టం అప్పుడు పెట్టావనుకో, ఆ నేను నేను సహించలేను, భరించలేను, బాధపడతాను, నా నా అవయవాలన్నీ కూడా నాకు పనిచేయవు, అప్పుడు నాకు వచ్చిన బాధకి ఇంకొక మీద ఆధారపడాలి, వాళ్ళని ఇసుకిస్తాను, నేను విసిగిస్తాను, అందుకనయ్యా నువ్వు నాకు ఇంత తక్కువ వయసులో ఇంత బాధ పెడుతున్నావు, నిజంగా నువ్వు నా అందే ఉన్నావయ్యా, నా ప్రేమ నా గురించి ఆలోచించేవాడు నువ్వు తప్ప ఇంకెవరున్నావు అనుకుంటాడు జ్ఞాని. అజ్ఞాని ఏం చేస్తాడు అని అంటే తన శరీరం మీద ఏదైనా వస్తే, వామ్మో నాకు రోగం వచ్చింది, వాయ్యో నాకు రోగం వచ్చింది, నాకు వీళ్ళు సవ్యంగా తిండి పెట్టలా, వాళ్ళు నన్ను ప్రేమగా చూడలా, వీళ్ళ వల్లే నాకు రోగం వచ్చింది, నన్ను తిన్నివ్వలేదు, నన్ను ఉండనివ్వలేదు, నన్ను చేసుకొనివ్వలేదు, అంతా కూడా ఎదుటి పక్కనున్న జీవరాశుల మీద పడేసేసి, మన బంధాల మీద పడేసేసి హాస్పిటల్ చుట్టూ తిరుగుతాడు. వాడు ఎవరికి శిష్యుడయ్యాడు? వాడు ఎవరికి శిష్యుడయ్యాడు? ఇప్పుడు అజ్ఞాని ఎవరికి శిష్యుడయ్యాడు చెప్పండమ్మా? డాక్టర్కి శిష్యుడయ్యాడు. ఎందుకంటే వాడి జన్మంతా డాక్టర్ చుట్టే తిరుగుతుంటాడు. కనీసం అసలు ఈ ఈ కురుపు నాకెందుకు వచ్చింది, దేని వల్ల వచ్చిందని ఆలోచించడు కూడా ఆలోచించడు. వాళ్ళకి రాలేదండి, వాళ్ళు ఎంత బాగా తింటారు, వాళ్ళు ఎంత బాగా ఎక్సర్సైజ్ చేస్తారు, వాళ్ళు ఎంత బాగా నడుస్తారు, అయినా వాళ్ళకి రాగం రాలేదా? ఇప్పుడు నన్ను నేను నడవలేదని, నా తిండి కంట్రోల్లో ఉంచుకోలేదని నాకు రోగం వచ్చిందంటారేంటి? నేను కంట్రోల్లో ఉండలా, అయినా సరే నాకు రోగం వచ్చింది, కంట్రోల్ గా ఉన్నోళ్ళు మాత్రం రాలేదా రోగం అని వాడితో పోటీ పెట్టుకొని నేను ఇంతే అని చెప్పేసి తన తప్పును కూడా కప్పిపుచ్చుకొని మారటానికే ప్రయత్నం చేయడు. ఇలా చేస్తూ ఉంటాడు అజ్ఞాని. జ్ఞాని అనేవాడు నేను ఏ విధంగా ఉండబట్టి నాకు ఇది వచ్చింది, అట్లా ఉండకుండా ఉంటే అది క్యూర్ అయిపోతది. భగవంతుడు శరీరానికి ప్రతి రోగాన్ని, ప్రతి బాధని, ప్రతి ఆలోచనని క్యూర్ చేసుకునేది కూడా ఇచ్చాడు. అది అజ్ఞాని అనేవాడు దాని అసలు దాని జోలే బోడు, అసలు దాన్ని పట్టించుకోడు. నాకు రోగం వచ్చింది, నాకు రోగం వచ్చింది అని చెప్పి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ వేలు వేలు లక్ష లక్షలు ఖర్చు పెట్టి గురువుకి శిష్యుడవడు, డాక్టర్కి శిష్యుడవుతాడు. జ్ఞాని అయ్యా నాకు ఈ కష్టం వచ్చింది కదా, ఈ కష్టాన్ని నేను ఎదుర్కొనే శక్తి మీ ఆధ్యాత్మికం వల్ల నేను గట్టెక్కాను. అసలు అది నా జోలికి కూడా నేను రాలే రానివట్ల. అసలు దేనికైతే నా మనసు కృషించి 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 మెంటల్ గా టెన్షన్ పడుతున్నానో అది నా లోపలే ఉన్నది కదా, దాన్ని మార్చుకుంటే సరిపోద్ది కదా. దాన్ని మార్చుకోవాలి అని అంటే దానికంటే ఎక్కువగా బరువు ఉన్నది పడాలి, ఎక్కువగా ఆనందం ఇచ్చే పడాలి. నిజంగా ఈ బాధ నాకు దాని వల్లే వచ్చింది అని మీకు విడమరిచి ఆ అర్థమయ్యేటట్లుగా చెప్పే గురువు ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ బాధ నుంచి మనం దూరం అవుతాం తప్ప ఆధ్యాత్మికానికి వెళ్ళాం కాబట్టి దూరం అవదు. అది మన బుద్ధికి సరిపడా, మన బుద్ధికి, మన ఆలోచనలకి, మన కష్టానికి, మన భావాలకి, మన కోల్పోయిన దానికి, దానన్నిటికీ ఔషధంలాగా పనిచేసే గురువు దొరకాలి మనకి. అప్పుడు ఆ గురువుకి జ్ఞానవంతుడు శిష్యుడు అవుతాడు. ఎంత ఆధ్యాత్మికం విన్నా సరే నా శరీరము, నా బాధ, నా దుఃఖము, నా రోగము, అయ్యో అమ్మో అయ్యో వామ్మో అనుకునేవాడు డాక్టర్ కి శిష్యుడు అవుతాడు. అంటే ఏంటి, గురువు శిష్యుడు అనేవాడు ఏం చెప్ప ఏం చెప్ ఏం చేస్తాడు? గురువు ఏది చెప్తే అది చేస్తాడు. ఇప్పుడు రోగి ఏం చేస్తాడు? డాక్టర్ కి శిష్యుడు అయ్యాడు కదా, డాక్టర్ ఏది చెప్తే అది చెయ్యాలి. వాడికి అవినాభావ సంబంధం. మన ఇంట్లో ఒక డాక్టర్ ఉంటే బాగుండు, ఒక డాక్టర్ ఉంటే బాగుండు, ఒక డాక్టర్ ఉంటే బాగుండు. వాడి ఆలోచన మొత్తం కూడా డాక్టర్ మీదే ఉంటది. రాబోయే రోగాన్ని కూడా ఊహించుకొని రోగాలు తెచ్చుకునే ప్రబుద్ధులు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఆధ్యాత్మికంలోనే ఉంటారు, ఆధ్యాత్మికం వింటూనే ఉంటారు. ఇది నా కర్మ అంటారు, కర్మ అంటారు, పక్కన పడేస్తారు, కర్మ అంటారు, పక్కన పడేస్తారు. కానీ జ్ఞాని కర్మ అనే దాన్ని పట్టుకుంటాడు. ఆ పట్టుకున్న దాన్ని వదిలిపెట్టకుండా ఈ కర్మ దేని వల్ల వచ్చింది, ఈ శరీరాన్ని ఆధ్యాత్మికమనే మందు గనక రాసినట్టయితే మనసుకి ధైర్యం వస్తుంది. ఏదైతే మనసుకు ధైర్యం వచ్చిందో ఆ ధైర్యం అనే ఆయింట్మెంట్ చేత ఎటువంటి పూతనైనా తగ్గించచ్చు, ఎటువంటి ఉపవాసమైనా చెయ్యవచ్చు. శరీరాన్ని క్యూర్ చేసుకోవాలంటే ఆహారంలో మార్పులు తప్ప, ఆలోచనలో మార్పులు తప్ప, మనసు అనేది మార్పిడి తప్ప జీవితంలో కర్మను తగ్గించుకునే దారే లేదు. అది నీ చేతుల్లో పెట్టాను, నేను ఏ దేవుడికి ఏ జీవుడికి ఇవ్వలేదు, ఆ ఒక్క మనిషికే ఇచ్చాను. ఆ మనిషికి ఇచ్చి నీకు ఇచ్చిన దాన్ని నువ్వు ఉపయోగపెట్టుకోవట్లేదు. నీ లోపల కూడా నా దారమే ఉన్నది, నా శక్తే ఉన్నది. అయినా సరే నేను కారణంగా ఉండలా నీకు, నీకే ఆలోచించుకోమని నేను చెప్తున్నాను. నీ నువ్వు ఆలోచించుకోకుండా నీకిచ్చిన శక్తిని నువ్వు ఉపయోగపెట్టుకోకుండా మృగం మాదిరిగా నువ్వు పనిచేస్తున్నావు. నేనైతే అట్లా ఉండమని నేను చెప్పలా. ఒక మృగం మాదిరిగా ఒక మృగం మాదిరిగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. మానవ జన్మ ఎత్తి మృగం మాదిరిగా ఆలోచించటం, కక్షలు, కార్పణ్యాలు, నిందలు, కోట్లు కోట్లు, ఎన్ని కోట్లున్న అన్ని భూమిలో కలిసిపోవాల్సిందే కదా అన్న ఆలోచన లేకుండా అందరికంటే నేనే గొప్పగుండాలి, అందరికంటే నేనే ఎక్కువ తినాలి, అందరు నా వైపే చూడాలి, అమ్మో ఎంతోళ్ళు అని సలాములు చేయాలి. ఎవ్వరన్నా నీకు సలాం చేసిన వాడు నీ ఆస్తిని చూసి నువ్వు ఒక రూపాయి ఇస్తావని సలాం చేస్తాడు. కానీ నువ్వు కోట్లు కోట్లు నీ దగ్గర నుంచి ఒక్కడికి ఒక రూపాయి ఇవ్వబాకు, దాన్ని పోతుంటే దరిద్రుడు రవిడు, డబ్బులున్న దరిద్రుడు రవిడు, వాడు దండం కూడా పెట్టడు, ఒక్కడికి కూడా ఏ పిల్లికి కూడా అని తిడతారే తప్ప ఎప్పుడు కూడా నిన్ను పొగడనే పొగడరు. మరి నీకు నిన్ను మంచి అనని డబ్బు కోసం, పదవి కోసం నువ్వెందుకు ప్రాకులాడుతున్నావు? పోని ప్రాకులాడదాం, ప్రాకులాడితే వస్తుందా? రావట్లేదే. అది కూడా నువ్వు ఎంత ప్రాకులాడినా సరే అది నీ కర్మలో లేనిది నువ్వు పొరలాడినా అంటదు. నీ కర్మలో ఉన్నది నిన్ను ఎత్తుక్కుంటా వస్తది. నువ్వు ప్రయత్నం చెయ్యి, నువ్వు ప్రయత్నపూర్వకంగా చెయ్యి, అది రాకపోతే వదిలేయి. ఇంకా దాన్ని పదే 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 దాన్నే పట్టుకొని ప్రాకులాడుతూ ఉంటే జన్మ అయిపోవట్లా. ఏముందండి మన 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 జీవితం వంద సంవత్సరాలంటే బుడక లాంటిదండి, ఎప్పుడు పట్మని పేలిపోద్దో తెలీదు. మనకి వంద సంవత్సరాలు నా మొహం ఒక్క నిమిషంతో లెక్క మన జీవితం. ఈ నిమిషంలో భగవంతుడికి ఒక్క రోజండి. ఆ ఒక్క రోజులు మనం ఎంత చెయ్యాలి? మనకి ఇరవై నాలుగు గంటలు మాకు అస్సలు తోచదండి అంటారు. ఎట్ట తోచుద్ది ఖాళీగా కూర్చుంటే? ఎలా తోచుద్ది? దైవం మీద నువ్వు ఖాళీగా ఉంది, నీకు భగవంతుడు ఖాళీ ఇచ్చాడు అని అంటే నా గురించి తెలుసుకోమని అర్థం అని భగవంతుడు చెప్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం? అబ్బాబ్బా విని విని చదివి చదివి విసిగేస్తుందండి, ఏమో గోల తప్ప, ఏ ఆ క్లాస్ లో ఏం చెప్తున్నారు, ఈ క్లాస్ లో ఏం చెప్తున్నారు తెలుసుకుంటాను కానండి, నేను చదవలేనండి, వినలేనండి, రాలేనండి, అనలేనండి అని చెప్తూ ఉంటారు. వినలేను, రాలేను, అనలేను, ఇవన్నీ మీ కర్మలండి అంటారు ఇక్కడ కృష్ణుడు. నీకు ఇచ్చిన శక్తిని తినటానికి, ఆ ముచ్చట్లు చెప్పుకోవటానికి దానికి ఉపయోగపెట్టినప్పుడు దీనికి ఎందుకు ఉపయోగపెట్టలేవు అంటే నీకు పరిపక్వత లేదు, నీకేం కావాలో నీకు తెలీదు, నీకు భగవంతుడి దగ్గరికి రావాలన్న ఆలోచనే లేదు అని భగవంతుడు నీ శరీరాన్ని, నీ ఆలోచనని నీకు ఎలాగైతే ఏదే ఎందుకైతే ఇచ్చానో దాన్ని నువ్వు ఉపయోగపెట్టుకోవట్లేదు అని భగవంతుడు ఘంటాపాఠంగా చెప్తున్నాడు ఇక్కడ. ఆధ్యాత్మికము అనంటే అంతర్గతంగా మనం ఎదుగుదల అని అర్థం. ఆధ్యాత్మికం ఆధ్యాత్మికము అంటే అంతర్గతంగా నువ్వు తెలుసుకో, అంతర్గతంగా నువ్వు ఎదుగు, నీ ఆలోచన శక్తిని పూర్తిగా పరిపూర్ణంగా చేసుకో, మంచేది చెడేది అనేది తెలుసుకో. నీకు నచ్చింది తప్పు చేసింది, ఒక ఒక కొడుకు దొంగతనం చేసి డబ్బు తెచ్చాడు అనుకోండి, ఒక వస్తువో డబ్బో తెచ్చాడు అనుకోండి, అది నీకు ఇష్టం కాబట్టి అది కరెక్ట్ అంటాం, నీకు ఇష్టం లేకపోతేనేమో తప్పు అంటాం. అట్లా ఉండకూడదు. తప్పును తప్పుగానే, నీ నీకెన్ని కిరీటాలు తెచ్చి ఎంత ఇచ్చినా కూడా తప్పును తప్పుగానే చెప్పాలి. అదే తప్పు ఒప్పుల విచక్షణ జ్ఞానం అనేది మనకు తెలియాలి. ఎప్పుడైతే ఒకళ్ళకి ఇది తప్పు ఇది ఒప్పు అని మనం చెప్తున్నామో మనం కూడా అలాగే ఉంటాము. వంద మనం అలాగ ఉండకుండా, నేను ఇప్పుడున్నాను, నేను తప్పు ఒప్పులుగా నేను ఉండను, కానీ మీకు చెప్తాను, నా అంతరాత్మ నన్ను ప్రశ్నిస్తూనే ఉంటది. ఇది తప్పు, ఇది ఒప్పు, నువ్వు పది మందికి చెప్పేదాన్ని నువ్వెందుకు చేస్తున్నావు, నువ్వెందుకు చేస్తున్నావు, నువ్వెందుకు చేస్తున్నావు అని చెప్పి మన అంతరాత్మ మనల్ని ప్రశ్నిస్తూనే ఉంటది. అట్లా అందుకనే చెప్తాడు, నువ్వు చేసిన తప్పుని పది మందికి చెప్పురా, ఇంకొకసారి ఆ తప్పు చెయ్యరా, చెయ్య చెయ్యకుండా ఉంటావు అని చెప్తాడు. అలాగే ఇది కూడా ఏది తప్పు ఏది ఒప్పు అనేది మన బిడ్డలకి మన మన దగ్గరకు వచ్చే వాళ్ళకి గాని మనకి మన అనుకునే వాళ్ళకి తప్పును తప్పునుగా చెప్పినప్పుడు ఆ అదే తప్పు మనం చేయాల్సి వచ్చినప్పుడు ఓర్పుతో ఓర్మితో మనం ఆపుతామే తప్ప అట్లాగా మాట్లాడటం గాని అటువంటి పనులు చేయటం గాని మనం చెయ్యము. ఇదే జ్ఞానము. దీన్నే అనుసరించి ఉపయోగపెట్టుకుని కర్మలు చేసేవాళ్ళని విజ్ఞానము అంటారు. తెలుసుకున్నవాడు తెలుసుకున్నట్టుగానే ఇప్పుడు ఒక ఆమెను కదిలిచ్చామనుకోండి, అవునండి భగవంతుడే ఉన్నాడు మనలో, భగవంతుడే చేయిస్తున్నాడు అని చెప్తారు, అంతవరకు అయిపోయింది, పులి స్టాప్. కానీ వాళ్ళ దగ్గరకు వచ్చేసరికల్లా ఏంటండి భగవంతుడు నాకు ఇంత కష్టపెట్టాడు అని అంటారు. ఉన్నది భగవంతుడు నీలోనైనప్పుడు వాడెందుకు కష్టపెడతాడని ఆధ్యాత్మిక నీకు చెప్పలేదా? నీ కర్మ నువ్వే కొని తెచ్చుకున్నావని వాడు చెప్పలేదా? నువ్వు నీ దగ్గరికి నువ్వు అనుభవించేసరికల్లా నువ్వు నా మీద నింద భగవంతుడి మీద నిందేస్తున్నావేందని నీకు చెప్పలేదా? అవన్నీ కదా తెలుసుకోవటం ఒక ఎత్తు అయితే దాన్ని అనువదించుకొని ఓర్పుగా ఓర్మిగా ఉండటం అనేది విజ్ఞానం. అర్థమైందా? భగవంతుడు ప్రపంచంలో ఎక్కడున్నాడు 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 అని తెలుసుకోవటం ఒక ఒక ఎత్తు అయితే ఆ తెలుసుకున్న దాన్ని ఆ తెలుసుకున్న దాన్ని మనలోకి మనం అన్వయించుకొని ఓర్పుగా సహిస్తూ కాలం గడుపుతూ అంట కర్మలు అంటని విధంగా ఉండటం అనేది విజ్ఞానం. ఇప్పుడు జ్ఞాన విజ్ఞాన యోగంలో మీకు ఏంటి అనేది అర్థమైంది కదమ్మా.